కొద్దిగా రఫ్గా ఉంటున్నాము. నేను వచ్చిన ప్రతిసారి చెప్తుంటాను, అమ్మా డైరెక్టర్ గారు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి. అయినా సరే కొద్దిగా మనకి ఒక గంట ప్రశాంతంగా ఉంటాం. మొదటి గంట ఆ క్యూ లైన్లో పనిచేసే వాళ్ళు ఒక గంట ప్రశాంతంగా జరగండి జరగండి అంటారు. రెండో గంట, మూడో గంటకి కొద్దిగా ఫెటీగ్ వస్తుంది, చికాకు వస్తుంది సర్వసాధారణంగా. దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. టెంపుల్ ఇన్స్పెక్టర్లు, సూపరింటెండెంట్స్ వీళ్ళందరూ చేయాల్సిన పని ఏంటంటే, క్యూ లైన్లు నడిపేటప్పుడు వెనక ఉన్న రష్ని బట్టి నడపాలి. వెనకున్న రష్ లేకుండా కూడా మీరు నెట్టేస్తున్నారు. వెనక ఖాళీగా ఉన్నా కూడా మీరు జనాల్ని తరిమేయడం మొదలుపెట్టారు. కిందకి 100 రూపాయల టికెట్ని, 150 రూపాయల టికెట్ని ఫ్రంట్ సైడ్ నడుపుకోవడము. ఈ queue line management temple inspectors వచ్చారా?
అన్ని ఈవెన్ కాళహస్తి టెంపుల్ కానీ ఇతర టెంపుల్ పోతే ఎంతో చక్కగా ఉంటున్నారు. కాణిపాక దేవస్థానం ఈ విధంగా ఉంది అని పేరు రాకుండా చూసుకోండి దయచేసి. అదొకటి ఐడి మైనస్ పాయింట్గా గమనించడమైంది. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇప్పుడు ఇటీవల మనకు టెర్రరిస్ట్ పాయింట్స్ పైన కొంచెం పంచాయతీలు కానీ అన్ని విభాగాల సిబ్బందికి ఇది మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండండి. మన దేవాలయంలో ఏం జరిగినా మన ప్రతి ఒక్కరు దీనికి సహకరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులతో మర్యాదగా ప్రవర్తించి మన ఆదాయానికి, దేవాలయ ఆదాయానికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు ఒక నాకు మార్నింగ్ ఫోన్ చేశారు. ఒక డబ్బు వేల బ్యాంకులో వేయండి డిపాజిట్ అంటే అక్కడ కొంచెం వడ్డీ తక్కువ ఇస్తారండి అని చెప్పినాను. ఆయన వెంటనే ఏమందంటే, ఒక రోజు 1,00,000 రూపాయలు నష్టం వస్తుంది విఐపి క్యూలో వల్ల, ముందు దాన్ని అరికట్టండి. మీరు.